దవడలు అదిరిపోయే అగ్ని పుట్టినది. అమృతం లేదా ఎంట చక్కెర ఉంది అంతే. మా ఆయన కర్రీస్ తీసుకొచ్చాడండి బయట కూరగాయలు తీసుకురమ్మంటే. ఆ కర్రీస్ అయితే అబ్బా నిజంగా భలే మంట పుడుతున్నాయి. ఇదో మా పింకీకి తట్టుకోలేక ఓ నీళ్లు తాగేసిందా అమ్మా అమ్మని. నేను కూడా అండి మామూలుగా అయితే హాఫ్ గ్లాస్ తాగుతా అన్నం తినేటప్పుడు, అట్లాంటిది మూడు గ్లాసుల వాటర్ తాగేసా. వంకాయ కర్రీ, ఎందుకే బయట కర్రీస్ వద్దు అనేది. వంకాయ కర్రీ అండి, కొబ్బరి కారం వేశారు. టేస్ట్ అయితే బాగుంది, నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే సూపర్ గా ఉంది. వంకాయ కర్రీ అను సాంబారు. అమ్మా నిజంగా దవడలు అదిరిపోయాయి. అమృతం అయితే లేదులేండి, చక్కెర అయితే ఉందిగా. మన మన ఇళ్లలో ఉండేది ఇదే వంటింట్లో. ఫస్ట్ దీంతోనే స్వీట్స్ అన్ని తయారు చేసేది. ఇదే స్వీటు, గులాబ్ జాము, జాంగరి, జిలేబీ. మా పింకీకి మంట ఇంకా తగ్గలేదు పాపం. అదనమాట సంగతి. ఈరోజు ఆకలి వేస్తుంది, పెందలన్నీ తిన్నాము. మామూలుగా అయితే తొమ్మిదిన్నర తర్వాత తింటాం. అట్లాంటిది ఈవినింగ్ ఏం తినలేదండి మేము. ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా తింటే దోశ కానీ ఇంకేమైనా, ఆకలి త్వరగా ఉండదు. మేమైతే ఈవినింగ్ ఈరోజు తినలేదన్నమాట. ఇలా మంట పుట్టేవి దవడలు అదిరిపోయినవి, ఇలా మంట పుట్టేవి తినాలని రాసున్నట్టుంది. ఈ రోజుకి ఇలా గడిచిందనమాట. అది సంగతి. ఓకే ఫ్రెండ్స్, మీరేం చేసుకున్నారు వంట ఈరోజు? బయట కర్రీస్ పరిస్థితి ఇదనమాట. రుచి ఉంటే కారం ఎక్కువ ఉంటుంది, కారం తక్కువ ఉంటే రుచి పచి ఏమీ ఉండదు, ఇలా ఉంటది. అదే మన ఇంట్లో చేసుకుంటే మనకి నచ్చినట్టు మనం చేసుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? గుడ్ నైట్ అండి.